ఈరోజు మనం తెలుసు కదా, మన రవ్వంత రెడ్డి గారి దగ్గరికి వచ్చినాం. తెలంగాణలో బీజేపీని అడుగు పెట్టని అన్నారు. ఆల్రెడీ ఉన్న బీజేపీని మళ్ళీ అడుగు పెట్టని అన్నారా? ఏంది విశేషం?
ఇప్పుడు నీకు ఆఫ్ the రికార్డులో చెప్తా, బీజేపీ ఆల్రెడీ ఉన్నది, కానీ అక్కడ మా పప్పు ఇంటలేడు.
ఎవరు పప్పు?
పప్పు అంటే తెలియదా నీకు? దేశంలో ఒకడే ఒక పప్పు ఉంటాడు. ఆయన గురించి మళ్ళీ ఇక్కడ ఓపెన్గా చెప్పొద్దు, బాగుండదు.
సరే.
ఆయన నన్ను దేక్తలేడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను పిలుస్తలేడు, అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు. పోదామంటే ఇబ్బంది అవుతుంది, కాళ్ళు మొక్కుదామన్నా కూడా రాణిస్తలేడు.
ఊరిని.
మరి అంత పరిస్థితి దిగజారిపోయింది. నా వెనక గుంట నక్కలని చేరినాయి, వాళ్ళందరూ కూడా నాకు గద్దె దించాలని చూస్తారు.
అరే.
ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు ఒకసారి బీజేపీని తిడితే ఆయన ఖుషి అవుతాడు ఆ పప్పుగాడు. నాకు తెలియదా, ఆయన మొత్తము బీజేపీ వాళ్ళంతా నా దగ్గరనే గెలిచిళ్ళు. మన పాలమూరులో నా మీద గెలిచిళ్ళు, డికేఆర్ నా గెలిచింది.
గెలిచింది.
నేను ఇన్ఛార్జ్ ఉన్న చేవెళ్ల కాడ అక్కడ కొండ విశ్వేశ్వరరెడ్డి గెలిచిండు.
అవును, కొండ విశ్వేశ్వరరెడ్డి.
తర్వాత నేను మల్కాజ్గిరి నేను సిట్టింగ్ ఉండే, అక్కడ ఈటల రాజేందర్ గారు గెలిచిండు.
సిట్టింగ్ మళ్ళా
ఇలా ఎప్పుడు పోతే నేను స్టేట్
నువ్వు మర్చిపోయినావు. ఇంకా నువ్వు సిట్టింగ్ ఉన్న దగ్గర ఓన్లీ ఇద్దరినే గెలిపించుకున్నావు.